vitiligo ఏదైతే ఉందో దాన్ని బొల్లి అని తెలుగులో అంటారు. యునాని మెడిసిన్లో దీన్ని బర్స్ అని అని కూడా అంటారు అనమాట. ఈ vitiligoలో మెయిన్గా ఏంటంటే మీకు లివర్ అన్నది ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. స్కిన్ ఏదైతే ఉందో దాంట్లో మనకి ఇలా లేయర్స్ లేయర్స్గా సెవెన్ లేయర్స్ ఉంటాయన్నమాట. లేయర్స్ కింద మీకు బ్లడ్ సప్లై అనేది ఉంటుంది. ఇలా ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాం కదా, ఫుడ్ బోలస్లోంచి ఏదైతే డైజెస్టెడ్ ఫుడ్ ఉందో దాంట్లోంచి బల్గం అన్నది ఎక్కువ ప్రొ తీసేసుకుంటుంది అనేది. సో అలా ఇక్కడి నుంచి ఏదైతే బల్గం అన్నది ఎక్కువగా తీసుకుంటుందో ఈ బల్గం అంతా కూడాను, because it is white colour అని చెప్పాను కదా ముందే, ఈ బల్గం అన్నది ఏమవుతుందంటే వచ్చి ఈ బ్లడ్ ద్వారా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక లేయర్ ఫామ్ చేస్తుంది అనమాట. సో vitiligo ఎవరికైతే వస్తుందో, తెల్ల మచ్చలు ఎవరికైతే ఉంటాయో, ఎంత త్వరగా మా దగ్గరికి వస్తే ఈ థిక్నెస్ అంత తక్కువ ఉంటుంది.